కాగితం మీద పోటీ తప్ప చాలా సందర్భాల్లో చాలామంది అసలు పోటీలోకి రావచ్చే అవకాశం లేకుండా పోతున్నది. వాళ్ళకి సమాచారం సరిగ్గా అందదు, ఎలక్ట్రానిక్ బిడ్డింగ్ చాలా సందర్భాల్లో ఉండదు, లేకపోతే వాళ్ళని ఫిజికల్గా భౌతికంగా వాళ్ళని అడ్డుకుంటారు. కొన్ని సందర్భాల్లో ప్రమాదకరమైన పరిస్థితులు కూడా రావచ్చు. ఒకటి ఆ పక్కన. రెండోది ఏమవుతుంది, లంచం ఇచ్చిన వాళ్ళకి పేరుకి అంతా కూడా ప్రొసీజర్లన్నీ బాగున్నా కూడా ఆ డాక్యుమెంట్లు మారుస్తున్నారు. ఇప్పుడు బిడ్డు టెక్నికల్ బిడ్ అసెస్ చేస్తున్నారు, ఈ లోపల ఫైనాన్షియల్ బిడ్ ఎవరికి తెలియదు, నిజంగా రహస్యంగా దాచిపెట్టాలి. కానీ జాగ్రత్తగా సీల్డ్ కవర్ మనం ఓపెన్ చేసి దానిలో ఆ కాగితాలను తారుమారు చేసి పక్కవాడు చూసి దాన్ని బట్టి మనం డబ్బులు ఇచ్చిన వాడికి మనం ఎంత వేయాలో చెప్పేసి ఆ సంఖ్య మాత్రం ఒక పేజీ మార్చామనుకోండి, రెండో కంటికి తెలియదు, పేరుకి అంతా బాగున్నట్టు కనిపిస్తుంది, కానీ జరుగుతున్నది.
భారత విషయానికొస్తే ఐపీ అమలు కోసం Transperancy ఇంటర్నేషనల్ ఇండియాతో సంతకాలు చేసిన నలభై నాలుగు ప్రభుత్వ రంగ సంస్థల ఒప్పందాల్లో పారదర్శకత మరింత మెరుగైందని Transperancy ఇంటర్నేషనల్ అధ్యయనం చెబుతోంది. ఈ ప్రొక్యూర్మెంట్లలో పారదర్శకత పెరిగిందని, బాహ్యశక్తుల ప్రమేయం ఒత్తిడి చాలా వరకు తగ్గిపోయాయన్నది తాజా అధ్యయన సారాంశం. GAIL India Limited, Vizag Steel, Coal India Limited, N M D C, Bharat Petroleum, Indian Oil, Hindustan Copper Limited, Hindustan Petroleum, N T P C, Shipping Corporation తదితర సంస్థలు ఐపీ అమలులో పురోగమిస్తున్నాయని Transperancy వెల్లడించింది.
టీఐ ఆధ్వర్యంలో ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ శాఖలకు ఇంటిగ్రిటీ ప్యాక్ట్ అనేది అంటే ప్రభుత్వం ఏదన్నా కొనేటప్పుడు లేదా కాంట్రాక్ట్లు ఇచ్చినప్పుడు పబ్లిక్ ప్రొక్యూర్మెంట్ అని చెప్పి అంటాం. అప్పుడు బహుశా ఈ టెండర్లు వగైరా ప్రక్రియ ఉంటుంది. దానిలో పారదర్శకంగా ఏ రకమైన అవినీతికి అవకాశం లేకుండా ఆరోగ్యకరమైన నిజమైన పోటీ ఉండేట్టుగా కొన్ని పద్ధతులు. ఇంటిగ్రిటీ ప్యాక్ట్ అంటే వినడానికి చాలా కొత్తగా అనిపిస్తుంది, కానీ ఏ రకంగా కూడా అవినీతికి ఆస్కారం లేకుండా పద్ధతులు.
ఆయా సంస్థల ఈ ప్రొక్యూర్మెంట్లకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షించిన స్వతంత్ర పర్యవేక్షకుల పరిశీలనలో తేలిన అంశాన్ని Transperancy ఇంటర్నేషనల్ ప్రస్తావించింది. స్వతంత్ర బృందంలో విశ్రాంత ఐఏఎస్ అధికారులు, విశ్రాంత న్యాయమూర్తులు, స్వచ్ఛంద కార్యకర్తలు ఉన్నారు. ప్రభుత్వ రంగ సంస్థల నిర్వహణ తీరు, బిడ్డర్లు, ప్రైవేటు కంపెనీల యాజమాన్యాలు, కేంద్ర నిఘా సంస్థలను కలిసిన తర్వాత ఇంటిగ్రిటీ ప్యాక్ట్ అమలు తీరుపై ఒక అంచనాకు వచ్చాయి. ఆశ్చర్యకర విషయం ఏంటంటే Transperancy ఇంటర్నేషనల్ ప్రభుత్వ రంగ సంస్థలైన బిఎస్ఎన్ఎల్, రక్షణ శాఖను సంప్రదించాయి. అయితే ఆయా సంస్థలు ఇంటిగ్రిటీ ప్యాక్ట్ను అమలు చేసేందుకు నిరాకరించడం గమనార్హం. ఈ ప్రొక్యూర్మెంట్ విధానంలో మరింత పారదర్శకత వచ్చేలా ఇంటిగ్రిటీ ప్యాక్ట్ మరింత సమర్థంగా అమలు చేయాలంటే తీసుకోవాల్సిన చర్యల గురించి Transperancy ఇంటర్నేషనల్ ప్రత్యేకంగా ప్రస్తావించింది. ఉపగుత్తేదారు ఇంటిగ్రిటీ ప్యాక్ట్ పరిధిలో తప్పనిసరిగా భాగస్వామిగా ఉండాలి. ఏదైనా సందర్భంలో సబ్ కాంట్రాక్టర్ అవినీతికి పాల్పడితే సంబంధిత కాంట్రాక్టరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. అవినీతికి ఆస్కారం ఏ స్థాయిలో ఎక్కువగా ఉంటుందో గుర్తించడం. ఐపీ పరిధిలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు స్వతంత్ర పర్యవేక్షకులకు సంబంధించిన ఖర్చుల్ని ఏమాత్రం భారం అనుకోవడం లేదని Transperancy చెబుతోంది. స్వతంత్ర పర్యవేక్షకులతో ప్రభుత్వ రంగ సంస్థలు తరచూ సమావేశమవడం, చర్యలకు సంబంధించిన సమాచారాన్ని ఆయా వెబ్సైట్లలో పొందుపరచాలి.
తమ పనుల కోసం ప్రైవేటు సంస్థలు డబ్బులు ఇవ్వజూపడాన్ని నిలువరించాలి. ప్రైవేటు రంగంలో అవినీతి నిరోధానికి ప్రభుత్వం శక్తివంతమైన వ్యవస్థను ఏర్పాటు చేయాలి. స్వతంత్ర పర్యవేక్షకులుగా విశ్రాంత ప్రభుత్వోద్యోగులు లేదా విశ్రాంత న్యాయమూర్తులతో పాటు సాంకేతిక నిపుణులు, ఇంజనీర్లు ఉండాలని సూచనలు చేసింది. సాంకేతిక అంశాలకు సంబంధించిన అంశాల్ని క్షుణ్ణంగా పరిశీలించడం, అన్ని పనులు సక్రమంగా పారదర్శకంగా జరుగుతున్నాయా లేదా అన్న విషయాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షణ జరగాలని Transperancy సూచించింది. కేంద్ర ప్రభుత్వం, విజిలెన్స్ కమిషన్, ప్రభుత్వ రంగ సంస్థలు ఇంటిగ్రిటీ ప్యాక్ట్ పరిధిలోకి కాంట్రాక్టర్లతో ఒప్పందం చేసుకోవచ్చని సిఫార్సు చేశాయి. అయితే అది ఖచ్చితంగా చేసుకోవాలన్న నిబంధనేమీ లేదన్న విషయాన్ని స్పష్టం చేసింది. మొత్తంగా కాంట్రాక్ట్ పనుల్లో పారదర్శకతే లక్ష్యంగా ఏర్పాటైన ఇంటిగ్రిటీ ప్యాక్ట్ మంచి ఫలితాలే ఇస్తుందనడంలో సందేహం లేదు. ఇప్పటికే టెండర్లు, బిడ్డింగ్ ప్రక్రియల్లో చోటు చేసుకుంటున్న అక్రమాలు అన్నీ ఇన్నీ కావు. కాంట్రాక్టులు అనుకూల కంపెనీలకే దక్కటం, పోటీకి ఎవరొచ్చినా బెదిరింపులకు దిగడం, ఇలాంటి చర్యలు ప్రభుత్వ రంగ సంస్థల వ్యవహారాల్లో మాయని మచ్చగా మిగిలిపోతున్నాయి. ఇలాంటి సందర్భంలోనే పారదర్శకత కోసం ఇప్పటికే నలభై నాలుగు ప్రభుత్వ రంగ సంస్థలు ఇంటిగ్రిటీ ప్యాక్ట్ పరిధిలోకి వచ్చి చేరాయి. ఒప్పందాల్లో రహస్యాలకు తావులేని విధంగా మిగతా ప్రభుత్వ రంగ సంస్థలు ముందడుగేయాలి. బిఎస్ఎన్ఎల్, రక్షణ శాఖ ఐపీలో చేరేందుకు అయిష్టత ప్రదర్శించిన నేపథ్యంలో పారదర్శకత ప్రశ్నార్థకమే అవుతుంది. ఎలాంటి అపోహలకు తావు లేకుండా పనులు జరగాలంటే అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు స్వచ్ఛందంగా ముందుకు రావాల్సి ఉంది.